ఋభుగీత శివరహస్యమని పిలువబడే పురాతన గ్రంథంలోని భాగం. పరమశివుడు ఋభు మహర్షికి తెలిపిన ఆత్మవిద్య ఋభు తన శిష్యుడైన నిదాఘుడికి బోధించాడు. ఇక్కడ ఋభుగీత నుండి తీసుకున్న నూటొక్క శ్లోకాల యొక్క తాత్పర్యం చూద్దాం. ఆత్మధ్యానం చేయడానికి వీలుగా ఈ సారాంశం రెండు భాగాలు చేయబడింది. ఒక నిశ్శబ్ద ప్రదేశంలో ఆసనం వేసుకుని ఋభుగీతా సారాన్ని వింటూ హృదయంలోని పరమాత్మతో అనుసంధానమవుదాము. దైవ ప్రార్థన. హృదయమనే ఆకాశంలో శుద్ధమైన ఎరుకగా ఉన్న పరమశివునకు నమస్కారము. ఎవరిని ధ్యానించడం ద్వారా విఘ్నేశ్వరుడు, పరాశక్తి, షణ్ముఖుడు, అసంఖ్యాక దేవతలు, సాధువులు మరియు భక్తులు తాము ఎంతగానో ఆశించిన లక్ష్యం సాధించారో ఆ పరమశివునకు వందనాలు. హృదయంలోని చైతన్యపు ఆకాశం నుండి ఉద్భవించే నటరాజుకు, ఆయన ప్రియ భార్యకు, భక్తులకు శాశ్వత ముక్తిని అనుగ్రహించే ఆనందనాట్యేశునకు మా అభివందనములు. ఈ సృష్టికి ఎవరి ఎడమ అర్ధభాగము తల్లిగా, కుడి అర్ధభాగము తండ్రిగా, అర్ధనారీశ్వరునిగా ఉన్నారో, రత్నాల మువ్వల గలగలతో ఎవరి పాదాలు అన్ని శాస్త్రాలకు మూలమయ్యున్నాయో, సూర్య, చంద్ర, అగ్ని రూపంలో ఎవరి మూడు కళ్ళు విశ్వంలో ప్రకాశిస్తున్నాయో ఆ రూపానికి భక్తిపూర్వక నమస్కారాలు. ఆ దివ్యమంగళ రూపము మనల్ని రక్షించుగాక. అనంత శక్తి సంపన్నుడైన పరమేశ్వరునికి, సచ్చిదానంద రూపమైన మహాశక్తికి, అడ్డంకులను తొలగించే వినాయకుడికి, మోక్షం యొక్క దివ్యజ్ఞానాన్ని అందించే సద్గురువు షణ్ముఖునికి మా భక్తిపూర్వక నమస్కారములు. విశ్వం సృష్టించబడలేదు, నిర్వహించబడుటలేదు, అంతమొందించబడదు. చైతన్య స్థితి నుండి చూసినప్పుడు విశ్వానికి సృష్టి, స్థితి, లయములు లేవు. ఇదే అసలు సత్యము. శుద్ధమై, నిశ్చలమై, ఏకమై, శాశ్వతమయ్యున్న ఎరుక అనే తెర మీద విశ్వం యొక్క నామరూపాల ఛాయలు కనబడుతున్నాయి, అంతే. మనసు యొక్క అధీనంలో ఉన్న ఇంద్రియాల చేత ఈ సృష్టి స్పష్టంగా చూపబడుతోంది. కనుక ద్వంద్వాలతో కూడిన ఈ సృష్టి నిజమైనదని కొందరు వాదించొచ్చు. కానీ ఇంద్రియాలు మనసు నుండి వేరుగా లేవు. మనసులో నిక్షిప్తమై ఉన్నవి మనసు యొక్క ఆసరా లేకుండా పనిచేయగలవా? ఈ మనసంటే ఏంటి? ఆలోచన కట్టలు తప్ప. ఆలోచనలు నిశ్చలమైన, శుద్ధమైన, అంతములేని అద్వితీయమైన ఉనికిలో కదిలే అలలు మాత్రమే.
ముత్యపు చిప్ప ఎండకు మెరిసినప్పుడు అది వెండి ముక్క అన్న భ్రాంతి కలిగిస్తుంది. ఆ భ్రాంతి ముత్యపు చిప్ప మీద ఆధారపడి ఉంది. ఆ భ్రాంతి ముత్యపు చిప్ప కంటే వేరు కాదు. అలానే విశ్వమనే మాయ మనసుపై ఆధారపడి ఉంది. విశ్వము మనసు వేరు కాదు. ఇంకా మనసనే మాయ చైతన్యంపై ఆధారపడి ఉంది. కనుక మనసు చైతన్యం కంటే వేరు కాదు. ఏకము, అభేదము, నిశ్చలము అయిన చైతన్యంలో శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, జీవుడు అనేవి క్షణికమైన అలలు మాత్రమే. అలలు సముద్రం కంటే వేరు కానట్టు ఇవేవీ చైతన్యం కంటే వేరు కావు. ఈ నామరూప జగత్తు, నానావిధ జీవరాశులు ఇంకా వాటి సృష్టికర్త, మనస్సు, కోరిక, కర్మ, దుఃఖం ఇవన్నీ చైతన్యం యొక్క శక్తితో ప్రేరేపించబడిన ఆలోచనా నిర్మాణాలు. ఆలోచనలు లేని జాగృత అవస్థలో దృఢంగా ఉండడమే పరిపూర్ణ స్థితి. అదే యోగం, జ్ఞానం, మోక్షం, సహజ సమాధి, శివుని స్థితి, ఇంకా ఆత్మస్థితి. వీటికే గ్రంథాలు బ్రహ్మమనే బిరుదునిచ్చాయి. మనస్సు ఇంకా దాని లెక్కలేనన్ని రూపాలు ఎప్పుడూ లేవు. అంటే ప్రపంచం, జీవరాశులు మొదలైనవేవీ లేవు. ఉన్నదంతా ఓ శాశ్వతమైన, వేరు చేయబడని పరబ్రహ్మమొక్కటే. ఇదే సత్యము. ఈ గొప్ప రహస్యాన్ని శ్రద్ధగా విన్నవాడు, ఇంకా పూర్తిగా అర్థం చేసుకున్నవాడు బ్రహ్మంలో ఉంటాడు. వస్తుజ్ఞానాన్నంతా వెలివేసినప్పుడు, ఆలోచనల జాడ లేకుండా ఉన్నప్పుడు, మెలకువ, నిద్ర, కల అనే మూడు స్థితులు తుడిచివేయబడినప్పుడు, చావు, పుట్టుక అనే ఆలోచనను తీసివేసినప్పుడు, ఎప్పుడూ స్థిరంగా బ్రహ్మానంద స్థితిలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆ విదేహముక్తుని యొక్క స్థితి ఆలోచించనలవి కానిది, మాటల్లో వ్యక్తపరచలేనిది. అహం బ్రహ్మాస్మి అనే మంత్రం యొక్క నిరంతర జపం ముక్తికి దారితీస్తుంది. ఇతర దేవతలకు సంబంధించిన మంత్రజపాలు లౌకిక విషయాలకు ఉపయోగపడతాయి, కానీ ముక్తికి కాదు. కనుక వాటిని విడిచిపెట్టాలి. మిగతావన్నీ ఒకరిని ప్రాపంచిక బంధంలో విడదీయరాని విధంగా చిక్కుకునేలా చేస్తాయి.
శాశ్వతమైన ఇంకా అనంతమైన సచ్చిదానంద ఈశ్వరుడు అనే తెర మీద దాని స్వకీయ శక్తి చేత విశ్వం యొక్క వ్యక్తీకరణ అనే ఓ కదిలే నీడ ప్రక్షేపించబడింది. ఇంకా దానిలోనే లయమొందించబడుతుంది. అగ్ని, మెరుపు, సూర్య చంద్ర నక్షత్రాది ప్రకాశకాలన్నీ వాటి వెలుగులను ఆ పరబ్రహ్మంలో అంతర్లీనంగా ఉన్న శక్తి నుండే పొందుతాయి. అవి ప్రకాశవంతమైనవైనా కూడా వాటి చేత కప్పబడి ఉన్న పరబ్రహ్మాన్ని అవి వెల్లడించలేవు. చంచలమైన మనస్సును నిశ్చలంగా ఇంకా అప్రమత్తంగా ఉంచాలి. బ్రహ్మం అనే తెరపై నీడలా కనబడుతున్న ఇంద్రియ విషయాల వైపు మనస్సును వెళ్ళనీకుండా చక్కగా నిరోధించాలి. దేనిపట్ల భయభక్తులతో దేవతలు మరియు రాక్షసులు తమ తమ కర్తవ్యాలను అప్రమత్తతతో నిర్వహిస్తారో అటువంటి శుద్ధ జ్ఞాన స్థితిపై, ఆ పరమశివునిపై ధ్యానం చేయాలి. అన్ని నీడలు తొలగిపోయాక మిగిలున్నది స్వచ్ఛమైన ఎరుక. ఆ విధంగా పరమశివుడు ఏకైక ఉనికిగా, సచ్చిదానంద ఆత్మగా తనను తాను ఆకస్మికంగా ప్రకటించుకుంటాడు. ఎవడైతే జీవించి ఉండగానే ముక్తిని పొందుతాడో అతడే జీవన్ముక్తుడు. అతడు శరీర మనసులు ఇంకా ప్రపంచము బ్రహ్మమే అన్న స్పృహ కలిగుంటాడు. నేను శుద్ధ పరబ్రహ్మమును, సచ్చిదానందమయమైన ఆత్మను అన్న నిశ్చయము కలిగి శాంతుడై ఉంటాడు. బ్రహ్మము సంపూర్ణమైన చైతన్యరూపమైన అంతిమ సత్యమని తెలుసుకున్నవాడే జీవన్ముక్తుడు. జీవన్ముక్తుడు తన స్పృహను పూర్తిగా గుర్తించలేని విధంగా బ్రహ్మంలో కరిగించి వేస్తాడు. అతడు తనలో తాను స్థిరపడి ఉంటాడు. మరొకటి లేకుండా కేవలం ఆత్మలో ఆనందిస్తాడు. విదేహముక్తునిలో ఆలోచన యొక్క ఆనవాలు కూడా ఉండదు. అతడు శుద్ధమైన ఎరుకలో ఒంటరిగా అవిచ్ఛిన్న ఆనందంలో తేలియాడుతుంటాడు. పరిమిత రూపాలను పూర్తిగా విస్మరించి మహామౌన స్థితిలో స్థాపితమై ఉంటాడు. అతడు సచ్చిదానంద స్వరూపుడు. శాశ్వతమైన శాంతస్థితిలో ఆకాశంలా వ్యాపించి ఉన్న అనంతమైన చైతన్యంగా, సర్వసంపూర్ణమైన కళంకం లేని పరబ్రహ్మంగా ఉంటాడు. అది ఆత్మ నుండి ఒక్క క్షణం కూడా వేరుగా లేదు. అది మొత్తం జీవం యొక్క సమగ్రమైన వేరు చేయబడని పరిపూర్ణత. ప్రపంచం ఇంకా దాని సృష్టికర్త ఆత్మ నుండి విడదీయరానివి. వీటి యొక్క వాస్తవం ఆత్మ యొక్క వాస్తవమే.
అన్ని అజ్ఞానాలు ఇంకా భ్రమలు, అన్ని జడ ఇంకా చేతన వస్తువులు, అన్ని చేతన ఇంకా అచేతన జీవులు, పంచభూతాలు, విభిన్న లోకాలు, ఇంకా అందులో కనిపించే సమస్త జీవరాశులు బ్రహ్మం కంటే వేరు కావు. అదంతా బ్రహ్మమే. నిజంగా ఉన్నది సత్తు ఒక్కటే. అసత్తు కూడా సత్తులోనే దాని అర్థాన్ని పొందుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతీదీ ఎప్పుడూ బ్రహ్మమై ఉంది. అన్ని వస్తుజ్ఞానాలు, అన్ని ఆలోచనా రూపాలు, కనిపించేవన్నీ, వినిపించేవన్నీ, అన్ని ప్రశ్నలు ఇంకా సమాధానాలు, తిన్న ఆహారమంతా, ఇంకా అన్ని ఇతరమైన భ్రమలు ఆత్మ కంటే వేరు కావు. వాటన్నిటినీ బ్రహ్మంగా మాత్రమే పరిగణించాలి. ఒకరు అన్నిటినీ బ్రహ్మంగా భావించడం సాధన చేయాలి. ఆత్మ గురించి తప్ప ఇతర విషయాలకు సంబంధించిన ఆలోచనలన్నీ పోయే వరకు చేయాలి. ఇది ఒక్కసారి సాధించాక ఇక ఆలోచనకు తావివ్వకూడదు. మహామౌనంలో నిలిచి ఉండాలి. దేన్నైనా బ్రహ్మంగా కాకుండా మరోలా చూస్తే అది భయమును, కష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి అనుభూతి చెందుతున్నదంతా బ్రహ్మమేనన్న ఒకే వైఖరిని అవలంబించడం మంచిది. కొంతకాలానికి ఈ ఆలోచనను కూడా వదిలిపెట్టి శుద్ధ బ్రహ్మంలో దృఢంగా ఉండాలి. మనస్సును పూర్తిగా విడిచిపెట్టడం ఒక్కటే విజయం. అదే సాధించడం, అదే ఆనందం, అదే యోగం, అదే జ్ఞానం, ఇంకా అదే ముక్తి. మనసు యొక్క త్యాగం నిజానికి అన్ని పవిత్ర హోమాల యొక్క కూడిక. మనసు యొక్క ఉనికిని దృఢంగా నిరాకరించి బ్రహ్మం యొక్క ఉనికిని దృఢంగా విశ్వసించడమే మనసును జయించడానికున్న ఓ ఖచ్చితమైన మార్గం. అది తేజోవంతమైన ఆత్మానుభూతికి దారితీస్తుంది. మనసు ఉంది అనే ఆలోచనకు ఎవరైనా కొద్దిపాటి అవకాశమిచ్చినా శుద్ధ సత్వమే ఒడిదుడుకుల మనసుగా కదిలి అన్ని కష్టాలకు, భ్రమలకు కారణమవుతుంది. అందుకే ఒకరు ఎప్పుడూ మనసుకు ఉనికి లేదని, ఉన్నదల్లా శుద్ధ చైతన్యమేనన్న దృఢ విశ్వాసం కలిగుండాలి. అస్థిరమైన మనసును జయించడానికి ఇదే సులభమైన మార్గం. మనసనేది ఒక భ్రమ. నామరూపాల జగత్తు అసత్యము. అహంకారము అసత్యము. ఇవన్నీ నేను అనే పరిపూర్ణ బ్రహ్మస్వరూపమే తప్ప మరేదీ కాదు. నిద్రకాని నిద్రను సాధించే వరకు, అంటే సచ్చిదానందాన్ని సాధించే వరకు ఒకరు ఈ దృఢ నిశ్చయంతో మెలగాలి.
ఆత్మవిచారణతో నీవు బ్రహ్మం అనే తెర అని నిస్సందేహంగా నిశ్చయించు. దానిమీద ఆడే ప్రపంచ చిత్రం క్షణభంగురమైనదైనా ఆత్మస్వరూపమేనని గుర్తించు. అందులో నిశ్చలంగా ఉండటం, ఆ నమ్మకంలో ఆనందంగా ఉండడం, ఇంకా భగవదారాధన, దానధర్మాలు, ఆధ్యాత్మిక తపస్సులు, మంత్రజపం మరియు సమాధి వంటి అన్ని సాధనల యొక్క అంతిమ లక్ష్యం అదేనని గ్రహించు. ఆత్మయే ఆకస్మికమైన స్వయం ప్రకాశవంతమైన ఎరుక. అదే శాశ్వతమైన ఆనందం. అదే ఎప్పటికీ నిలిచి ఉండే ఉనికి. అదే అన్నిటినీ కావలించుకునే ఓ పరిపూర్ణత, ఓ అజాత శత్రువు. అదే విశ్వం యొక్క ఏకైక మూల విషయం. ఈ అనుభవం నుండి పుట్టిన దృఢ నిశ్చయంతో ఒకరు ఎల్లప్పుడూ ఆత్మానుభూతిలో, పరమాత్మ భావంలో నిమగ్నుడై ఉండవలెను. అప్రమత్తంగా ఎరుకలో ఉండడం, ఆలోచనలు లేకుండా ఉండడం, ప్రాపంచిక కార్యకలాపాలలో నిమగ్నమై ఉన్నా కూడా నిశ్చల మనసు కలిగి ఉండటం, ఇంకా ఆత్మ అనాత్మ అనే భేదం చూడడం ఆగిపోయినప్పుడు అదే సహజ నిర్వికల్ప సమాధి స్థితి. దీన్నే అఖండాకార వృత్తి అంటారు. సహజ సమాధిలో నివసించడం జీవన్ముక్తుడి లక్షణం. ఈ స్థితి వైపుకు క్రమంగా ఎదగడంతో ఒకరు ఆనందాతిశయాన్ని పొందుతారు. ఈ స్థితిలో ఉన్నవారికి మాత్రమే జనన మరణాలు అనే భయంకర చక్రం నశించిపోతుంది. అంతేగాని అది మరి దేనివల్ల నాశనం కాదు. బ్రహ్మస్వరూపంలో ఉన్న జ్ఞాని ఆత్మ అనాత్మ భేదం కోల్పోయిన వాడై ముక్తపురుషుడిగా పిలువబడతాడు. లక్షలాది మందిలో వెతికినా అలాంటి జ్ఞాని దొరకడం చాలా అరుదు. అతడి దర్శనం పొందినవారు తమ పాపాల నుండి శుద్ధి పొందుతారు. ఇంకా వారి అహంకారం పటాపంచలవుతుంది. పరిణితి చెందిన జ్ఞాని యొక్క దర్శనమంటే ఎన్నో గంగా స్నానాలతో సమానం. అది ఓ దైవారాధన, ఓ మంత్రజపం, ఓ ఆధ్యాత్మిక సాధనతో సమానం. అది ఆ పరమశివుణ్ణి ప్రార్థించడం వంటిది. ప్రపంచంలో అటువంటి జ్ఞాని యొక్క దర్శన భాగ్యం లభించడం ఓ వరం. అటువంటి జ్ఞానిని భక్తితో సేవించడం ద్వారా ఒకరి ఆధ్యాత్మిక జ్ఞానం త్వరగా అభివృద్ధి చెంది జీవన్ముక్తులు కాగలరు. దాన్ని కొనసాగించినప్పుడు అది వారికి విదేహముక్తిని ప్రసాదించగలదు. కాబట్టి బంధ విముక్తిని కోరేవారికి ఉన్న ఏకైక అమోఘమైన మార్గం సద్గురువును భక్తి శ్రద్ధలతో పూజించడమే.
ఆత్మలో దృఢంగా నిలిచి ఉండి, ఆలోచనల చేత ఏమాత్రం చలింపబడకుండా రాయిలాంటి నిశ్చలమైన మనస్సు కలిగి, పాలు నీళ్లలా సంపూర్ణంగా బ్రహ్మముతో ఐక్యత పొందినదై, తమస్సు రజస్సు వంటి మలినాలు లేని శుద్ధ సత్వరూపమైన ఎరుకలో స్వచ్ఛమైన ఆకాశంలా ఉంటుంది జ్ఞాని యొక్క నిష్ఠ. అది ఆలోచనను భావాన్ని ధిక్కరిస్తుంది. దేని నుండైతే సమస్త విశ్వం పుడుతుందో, ఇంకా దేనిలోకి అది లయమవుతుందో అదే పరమశివుడు. చైతన్య స్వరూపుడైన ఆ పరమశివుణ్ణి ధ్యానించి భక్తితో కొలిచినప్పుడు ఆ పరమాత్మ యొక్క దయకు పాత్రులు కాగలరు. అదే ముక్తికి సోపానం. బ్రహ్మజ్ఞానం కోసం ప్రయత్నించేవారు లౌకిక సుఖాలు అనుభూతి చెందుతున్నప్పుడు ఆ ఆనందాలు ఆత్మానందం యొక్క నీడలు మాత్రమే అని గుర్తించి వాటిని విడిచిపెట్టాలి. ఆత్మయే సత్తు కనుక ఆత్మధ్యానమే నిజమైన సత్సంగము. బ్రహ్మము అత్యున్నతమైనది కాబట్టి బ్రహ్మముతో అనుసంధానము మహాత్సంగము. ఆత్మధ్యానం చేసే సాధకుడు ఆత్మ, ప్రపంచం మరియు సృష్టికర్త వంటి వైవిధ్యాలన్నీ విభజింపబడని బ్రహ్మస్వరూపమే అని దృఢంగా భావించాలి. ఈ సాధన ద్వారా మిగిలిన అన్ని ఆలోచనల నుండి విముక్తి పొందాలి. తరువాత పై ఆలోచనను కూడా వదిలిపెట్టి శుద్ధమైన ఆత్మస్థితిలో నిశ్చలంగా ఉండాలి. ఆలోచన లేని ఎరుకలో ఉండడమే ముక్తి. అది ఆలోచనకు వ్యక్తీకరణకు అతీతమైన స్థితి. ఆలోచన యొక్క ఆవిర్భావమే చెప్పలేని దుఃఖానికి కారణం. ఆత్మస్థితిలో ఉండడమే నిజమైన అద్వితీయ సమాధి. అది మాత్రమే ముక్తి యొక్క శాశ్వత ఆనందాన్నివ్వగలదు. గొప్ప భ్రమలు మాయ, అవిద్య, మనస్సు, జీవులు, ప్రపంచము ఇంకా దాని సృష్టికర్త, నామరూపాలు, ఇంకా అన్ని మానసిక భావనలు, ఇవన్నీ ఆత్మ తప్ప మరొకటి కాదు. ఒకరు ఎప్పుడూ ఈ దృఢ నిశ్చయంలో ఉండాలి. అన్ని ప్రపంచాలు ఇంకా వాటి యందుండే జీవులు కేవలం ఆలోచనా రూపాలు మాత్రమే. అదంతా మనసే. అవి ఆలోచనా కట్టలు, చైతన్యంలో కదిలే అలలు. అవన్నీ ఆత్మేగాని వేరొకటి కాదు. కాబట్టి అన్ని వస్తువులు బ్రహ్మమే అన్న దృఢ నిశ్చయంలో ఉండాలి.
సాధించిన లక్ష్యాలు ఇంకా వాటికి దారితీసే ప్రయత్నాలంటూ ఏవీ లేవు. జ్ఞానులతో గాని అజ్ఞానులతో గాని సంగమంటూ ఏదీ లేదు. పెట్టిన కష్టము, పొందిన జ్ఞానమంటూ ఏదీ లేదు. పరిశోధన ఇంకా సాధన అంటూ ఏదీ లేదు. నేర్చుకునేవాడు ఇంకా నేర్చుకున్నవాడు అంటూ ఎవరూ లేరు. సాధించిన లక్ష్యాలంటూ ఏవీ లేవు. ఉన్నది ప్రకాశవంతమైన పరబ్రహ్మమొక్కటే. దానధర్మాలు, పవిత్ర జలాలు, క్షేత్రాలు, లాభం నష్టం, గెలిచినవాడు ఓడినవాడు, కర్మ, భక్తి ఇంకా జ్ఞానం అంటూ ఏదీ లేదు. తెలిసినవాడు ఇంకా తెలియనివాడంటూ ఎవ్వరూ లేరు. ఇలా గట్టి నమ్మకం కలిగుండాలి. ఈ ఆలోచనా రూపాలన్నీ ఏకైక ఉనికైన పరబ్రహ్మంలో కరిగిపోతాయి. నేను బ్రహ్మమును అనే భావన ఒకరిని త్వరగా ముక్తి వైపుకు తీసుకువెళ్తుంది. ఆ భావనను పుట్టించే గ్రంథాలను నిరంతరం చదవడం వల్ల అది సాధకుడిని ఖచ్చితంగా లక్ష్యానికి తీసుకువెళ్తుంది. అతడు ఎప్పుడూ బ్రహ్మం గురించిన పదాలపైనే దృష్టి పెట్టాలి. ఒకడు తాను శరీరమని, ఇంకా ప్రపంచం ప్రాథమిక సత్యమనే నమ్మకంలో ఎంతో కాలంగా నాని ఉన్నాడు. ఏదో కొద్దిగా చదవడం, అర్థం చేసుకోవడం ఆ నమ్మకాన్ని మార్చలేదు. నేను బ్రహ్మమును అనే భావనను దీర్ఘకాలం వదలకుండా సాధన చేసినప్పుడు ఆ ప్రాథమిక భ్రమ తొలగుతుంది. అంతా సమయము, స్థలము ఇంకా శక్తి యొక్క సమ్మేళనం మాత్రమే. మిగతావన్నీ సాధన చేయడం ఇష్టం లేని వాళ్ళు చెప్పే పైపై మాటలు. ఆ మాటలన్నీ తామెవరో తెలియని గాఢమైన అజ్ఞానం వల్లే ఏర్పడ్డాయి. కేవలం అకుంఠిత సాధన ఇంకా అనుభవం వల్లనే ఒకరు సత్యాన్ని చేరుకోగలరు. జీవులు, ప్రపంచం వంటి భావనలన్నీ బ్రహ్మమనే తెరపై తేలియాడే నీడలు మాత్రమే అని తెలుసుకోగలరు.